వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నిసార్ అహ్మద్, ఎంపీ అభ్యర్థి మిథున్ రెడ్డిలను గెలిపించండి. కొండమర్రిపల్లి పంచాయతీ వికలాంగుల కాలనీ ఇసుకనూతిపల్లిలో మార్కెట్ చైర్మన్ తట్టి శ్రీనివాసులు రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింట ప్రచారం నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి నిసార్ అహ్మద్ తనయుడు షేక్ మహమ్మద్ అబీద్, సీనియర్ నాయకులు తట్టి నాగరాజురెడ్డి, ఇస్మాయిల్ పాల్ బాలాజీ, ఎంపీటీసీ తంబులూరి మేరీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మే నెల 13న జరిగే ఎన్నికలలో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని మార్కెట్ కమిటీ చైర్మన్ తట్టి శ్రీనివాసులు రెడ్డి పిలుపునిచ్చారు. ఎంపీ మిథున్ రెడ్డి ఎమ్మెల్యేగా నిసార్ అహ్మద్లకు అవకాశం ఇస్తే మదనపల్లి అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు. ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి జగన్మోహన్ రెడ్డిని మళ్లీ మళ్లీ సీఎం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రోడ్లు, కాలువలు నీట్గా చేసి పెడతారు అని హామీ ఇస్తున్నాను. ఖచ్చితంగా రెండు ఓట్లు ఒక మిథునన్నని ఎంపీ లాగా, మా నాన్నని ఎమ్మెల్యే లాగా ఓటేసి గెలిపిస్తారని కోరుతున్నాను.
మన గడప గడపలోన జగన్మోహన్ రెడ్డి ఇచ్చిండే పథకాలు కనపడుతున్నాయి. ఎందుకంటే ప్రతి ఇంట్లోనే పోతుంటే జగన్మోహన్ రెడ్డి ప్రతి ఇంటికి లక్ష నుండి 10 లక్షల వరకు ప్రతి ఇంట్లోనూ లబ్ధిదారులు ఉన్నారు. దీనికంతా ఎందుకంటే జగన్మోహన్ రెడ్డిని ప్రతి ఒక్కరూ కూడా మర్చిపోమని చెప్తున్నారు. ఈరోజు మన కొండామారపల్లి పంచాయతీలో 100% నిసారన్నకు, మన ఎంపీ మిథునన్నకు మళ్ళీ ఓట్లేసి గెలిపిస్తామని చెప్తున్నారు. దీనికి ఎందుకంటే మన పంచాయతీలో సచివాలయం పెట్టి, సచివాలయంలో ఒక సచివాలయం వాలంటీర్లు పెట్టి, ప్రతి 50 ఇండ్లకు ఒక మనిషిని పెట్టి, వాళ్ళ ఇంట్లో సమస్యలని తీసుకెళ్ళి మన సచివాలయం ద్వారా ప్రతి ఒక్కటి కూడా సీఎం గారు క్లియర్ చేస్తున్నారు. కాబట్టి దీనికి సచివాలయంలో ఉండే వాలంటీర్లు అందరూ కూడా ఈరోజు వాళ్ళు సంతోషంగా మేము చేసిన పథకాలని కనపడుతున్నాయని చెప్పి ప్రతి ఇంట్లోనే చెప్తున్నారు. కాబట్టి మేమందరూ కూడా చాలా సంతోషంగా ఈరోజు ప్రతి ఇంటికి తిరుగుతుంటా అంటే అది ప్రతి ఇంట్లోనే కనపడుతున్నది.
వెళ్ళి ఫ్యాన్ గుర్తుకు ఓటేయండి అని ప్రచారంలో భాగంగా ప్రతి ఒక్క ఇంటికి వెళ్ళి మేము ఓట్లు అడిగినప్పుడు ప్రతి ఒక్కరు, లబ్ధి పొందిన ప్రతి ఒక్కరూ మేము ఖచ్చితంగా ఓటు వేసేది ఫ్యాన్ గుర్తుకే, మేము గెలిపించేది జగన్మోహన్ రెడ్డి గారిని ఖచ్చితంగా మేము గెలిపిస్తామని ఒక ధీమాను వ్యక్తం చేస్తున్నారు ప్రజలంతా. వీరు ఈ విధంగా చెప్పడం వల్ల ఇంకా ఎంతగానో ఉత్సాహంగా ప్రభుత్వం చేపట్టే ప్రతి కార్యము, ప్రతి కార్యక్రమాన్ని ప్రతి గడప గడపకు తీసుకెళ్లాలని ఎంతో ఉత్సాహంతో మేము ఎంతగానో ఉన్నాము. అంతేకాకుండా మన మదనపల్లిలో ఎమ్మెల్యే అభ్యర్థిగా నిసారన్నని, ఎంపీ అభ్యర్థిగా మన మిథునన్నని గెలిపించాలని ప్రతి ఒక్కరిని అడిగినప్పుడు ఖచ్చితంగా మేము వైఎస్ఆర్ గుర్తుకి ఓటు వేస్తాము, ఫ్యాన్ గుర్తుకు ఓటు వేస్తాము, గెలిపించేది మేము వైఎస్ఆర్సీపీ పార్టీనే అని ఒక బల్లా గుద్దినట్లు ప్రతి ఒక్కరు చెప్పడం జరుగుతుంది. దీన్ని బట్టి అర్థమవుతుంది మళ్ళీ తిరిగి వచ్చేది కూడా వైఎస్ఆర్సీపీ పార్టీనే అని మేము ఎంతగానో ఉత్సాహిస్తున్నాం. అంతేకాకుండా మరలా మన వైఎస్ఆర్సీపీ పార్టీని రప్పించడం వల్ల ఇంకా అధిక మేలు ప్రజలలో జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సింది ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసి గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
నా పేరు నాగరాజు రెడ్డి. మన తటివారిపల్లి, కొండవారిపల్లి మొన్న ప్రచారం చేశాము. అదే కారణంగా ప్రజలందరూ ప్రతి ఒక్క ఇంటికి పాంప్లెట్ ఇస్తుంటే, నా మేముండాం ముందుకు, మేముండాం, నా మేమొస్తాం, మేమొస్తాం, నా పథకాలు వచ్చాయి, మేముండాం, నా అన్నకు ఓట్లు వేయకపోతే మాకు ఓట్లు వేయకపోతే మాకు తిండి దొరకదునా, మాకు న్యాయం చేశాడు, మేము ఇప్పుడు 24 గంటలు అన్న వెంటే ఉంటాము, మేము ప్రచారం వస్తాం నా వాళ్ళు మాకు చాలా సంతోషంగా ఉన్నది. అదే కారణంగా కొండావారిపల్లి పంచాయతీలో టీఎన్ఆర్ కాలనీ పంచాయతీ తిరుగుతుంటే ప్రజలందరూ ఒక 300 మంది వరకు ముందుకు వస్తున్నారు. మాకన్నా ముందే వస్తున్నారు వాళ్ళు. ప్రజలందరూ మేము వస్తాం, మేము వేస్తాము జగనన్న ఓటు, మేముంటాము జగనన్నకు సపోర్టు, మేముంటాము మేముంటాము అని వస్తున్నారు. అదే కారణంగా ఒక అబ్బాయి టిఎన్ఆర్ కాలనీలో వచ్చాడు ముందరికి. వచ్చిన తర్వాత మా పిల్లోనికి నా హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చింటే మా పిల్లోనికి 5 లక్షలు అన్నా ఆరోగ్యశ్రీ ఇచ్చాడు, మేము ముందుండి మేము వస్తాంనా అని నన్ను లాక్కొని ముందర పోతున్నాడు. ప్రతి ఒక్క ఇంటికి అడుక్కొని పాపం వాడు కాళ్ళు పట్టుకుంటున్నాడు. అన్న మంచోడు, మన వేయాలి, అలాగే మనం తిరగదాం పాన్నా అని పిలుచుకొని అందరూ పోతున్నారు. ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేస్తున్నారు ఇంటికి బీగాలు వేసుకొని. అలాగే ఇలాగే మన నిసార్ అన్నకు 50,000 మెజార్టీతో మదనపల్లిలో మెజార్టీకి వస్తాడు. అలాగే మన మిథునన్నకు 2,50,000 మెజార్టీతో గెలుస్తాడు. ప్రతి ఒక్క జనాలు పబ్లిక్ ముందు సంతోషంగా ఉన్నది. అందరికీ నమస్కారం.
నమస్తే అక్క, రెండు ఓట్లు ఉంటాయి. అమ్మఒడి వస్తుంది కదా, ఫ్యాన్ గుర్తు వేస్తారు కదా.